హాయ్ అండి, అందరికీ నమస్కారం. NALLIS CHICKS AND ROOSTERS తిరిగి స్వాగతం. నా పేరు Narasimha babu. ఫ్రెండ్స్, ఇప్పుడు మీరు చూస్తున్న వీడియో ఆంధ్రప్రదేశ్ నెల్లూరు జిల్లా Kavali టౌన్ నుంచి Nagaraju గారు పంపించారండి. ఈ వీడియోని ఆంధ్రప్రదేశ్లోని నెల్లూరు జిల్లా Kavali టౌన్ నుంచి Nagaraju గారు పంపించారు. ఫ్రెండ్స్, ఈ వీడియోలో మీకు మంచి క్వాలిటీ గల ఒక పుంజునైతే అమ్మకానికి పెట్టారండి. ఈ పుంజు యొక్క రంగు వచ్చేసరికి డేగ మైల అని చెప్తున్నారు. పుంజు యొక్క రంగు డేగ మైల అని చెప్తున్నారండి. ఇదైతే మంచి క్వాలిటీ, అలాగే మంచి ఆరోగ్యమైన పుంజు అని చెప్తున్నారు. ఈ పుంజు యొక్క వివరాలకు వెళ్తే కనుక, ఈ డేగ మైల పుంజు యొక్క వివరాలకు వెళ్తే కనుక ఎత్తు వచ్చేసరికి 23 పైనే ఉంటుంది చెప్తున్నారండి. 23 అబోవ్గా దీని యొక్క హైట్ ఉంటుంది చెప్తున్నారు. ఇక బరువు వచ్చేసరికి 3.5 కేజీ అండి. 3.5 కేజెస్గా దీని యొక్క వెయిట్ చెప్తున్నారండి. 3.5 కేజీ ఇది పుంజు యొక్క బరువు. ఇక వయసు విషయం తీసుకుంటే కనుక 12 నెలల వయసు గల పుంజు అండి. ఇది 12 మంత్స్గా దీని యొక్క ఏజ్ చెప్తున్నారు. 12 నెలల వయసు గల పుంజు అండి ఇది. ఇక ఈ డేగమైల పుంజు యొక్క ధర విషయం తీసుకుంటే కనుక 5,000 రూపాయలు చెప్తున్నారు ఫ్రెండ్స్. 5,000 రూపీస్ దీని యొక్క కాస్ట్ చెప్తున్నారండి. 5,000 రూపాయలు. దీని కొద్దిగా డిస్కౌంట్ అయితే చేస్తామని చెప్తున్నారండి. ట్రాన్స్పోర్ట్ అయితే పాసిబిలిటీ ఉంటుంది. మెయిన్ మెయిన్ సిటీస్కి ఏపీ, తెలంగాణ ఎక్కడికైనా ట్రాన్స్పోర్ట్ చేస్తామని చెప్తున్నారు. ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ మాత్రం అదనంగా ఉంటాయండి. అలాగే బస్ కానీ ట్రైన్ కానీ ఫెసిలిటీ ఉంటేనే చేయగలమని చెప్తున్నారండి. ఏపీ, తెలంగాణలో ఎక్కడికైనా ట్రాన్స్పోర్ట్ చేస్తామని చెప్తున్నారు. కానీ బస్సు కానీ ట్రైన్ కానీ ఫెసిలిటీ ఉండాలి. అలాగే ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ కూడా ఎవరైతే తీసుకుంటారో వారే పే చేయాల్సి ఉంటుందండి. ఫ్రెండ్స్, దగ్గరగా ఉన్న వాళ్ళు ఎవరైనా ఈ Kavali టౌన్ చుట్టుపక్కల ఉండేవాళ్ళు కానివ్వండి, అలాగే నెల్లూరు జిల్లా వాళ్ళు కానివ్వండి, నచ్చితే కొద్ది దూరం ఉన్నా సరే ఈ క్వాలిటీ నచ్చితే మీరు డైరెక్ట్గా లైవ్లో వెళ్ళి చూసి తీసుకుంటే బాగుంటుంది చెప్తున్నారండి. ఎందుకంటే మనం పెట్టే ధరకు ఆ క్వాలిటీ ఉందో లేదో చెక్ చేసి తీసుకుంటే మనకు కొంత సాటిస్ఫాక్షన్ ఉంటుంది. కాబట్టి మనం లైవ్లో వెళ్ళి నేరుగా చూసి తీసుకుంటే బాగుంటుంది అనేది మా ఉద్దేశం కూడా. నేనైతే Nagaraju గారి నెంబర్ని వీడియోలో డిస్ప్లే చేస్తాను. అలాగే డిస్క్రిప్షన్లో వారి నెంబర్ని, అడ్రస్ని డిస్ప్లే చేస్తాను. మీరు డైరెక్ట్గా ఆ నెంబర్ని కాంటాక్ట్ చేసుకుని అన్ని విషయాలు పూర్తిగా ట్రాన్స్పోర్ట్ గురించి, డిస్కౌంట్ గురించి మీరు పూర్తిగా అన్ని విషయాలు మాట్లాడుకునే ఆ పుంజుని తీసుకోండి ఫ్రెండ్స్. వీలైనంత వరకు లైవ్లో వెళ్ళి చూసి తీసుకోండి. ఒకవేళ కుదరని పక్షంలో కనుక వీడియో కాల్ చేస్తే ఆయన మీకు లైవ్లో చూపిస్తారండి. ఒకవేళ నచ్చి పుంజు ధర మాట్లాడుకుంటే కనుక మీకు ట్రాన్స్పోర్ట్ చేస్తారు. మ్యాక్సిమం చుట్టుపక్కల ఉండే వాళ్ళు అయితే మాత్రం నేరుగా వెళ్ళి చూసి తీసుకుని ప్రయత్నించండి. ఎందుకంటే మనము ఒకవేళ పుంజు నచ్చి ధర మాట్లాడుకుని కొనుక్కుంటే కనుక మనతో పాటు సేఫ్టీ ఇంటికి తెచ్చుకోవచ్చు. ట్రాన్స్పోర్ట్ అనే ఇబ్బంది లేకుండా. ఇప్పుడు కొన్ని చోట్ల ట్రాన్స్పోర్టేషన్ కూడా చాలా ఇబ్బందిగా ఉందండి. అందువల్ల ట్రాన్స్పోర్ట్ ఇబ్బంది లేకుండా మీరు లైవ్లో వెళ్తే కనుక వాళ్ళకు కూడా కొద్దిగా డిస్కౌంట్ చేయడానికి అవకాశం ఉంటుంది. అంటే వచ్చారు కదా అని చెప్పేసి మీకు కూడా కొద్దిగా తగ్గించి ఇవ్వచ్చు. మీరు కూడా నేరుగా పుంజుని తీసుకొని సేఫ్టీకి ఇంటికి తెచ్చుకోవచ్చు అండి. కాబట్టి నేరుగా లైవ్లో వెళ్ళి చూసి తీసుకొని ప్రయత్నించండి ఫ్రెండ్స్. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe friends. ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కనుక దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి వీడియోలతో ముందుకు వస్తాను. Bye friends.